మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్ కోసం ఇక్కడున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Welcome to CJS Academy. ఈరోజు మనం కౌంటింగ్ నెంబర్ ఆఫ్ ట్రయాంగిల్, అంటే త్రిభుజాలను లెక్కించుట అంటే గుర్తించుట, వీటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి మనకి ఎగ్జామ్లో 1 to 2 marks అని కన్ఫర్మ్గా చెప్పొచ్చండి. ఓకేనా? 2 మార్క్స్ అని కన్ఫర్మ్గా చెప్పుకోవచ్చు. ఇవి షార్ట్ కట్లో సింపుల్గా మీరు గుర్తుపెట్టుకునే విధంగా చెప్పుకుందాం ఇప్పుడు. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఫస్ట్ బేసిక్స్ చూద్దాం మనం. ఫస్ట్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ చూడండి, మనకు ఒక ట్రయాంగిల్ కనిపిస్తుంది. ఇక్కడ ఎన్ని thribujalu ఉన్నాయని అడుగుతున్నాడు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ మీకు ఎన్ని కనబడుతున్నాయో నెంబర్స్ వేసుకోండి. ఇక్కడ 1, ఇక్కడ 2. ఓకే, ఇక్కడ పెద్దది ఇంకోటి ఉంది కదా. ఓకే, మొత్తం ఇందులో ఎన్ని ఉన్నట్టు? 3 thribujalu ఉన్నట్టు. ఓకే, ఇప్పుడు మొత్తం 3 thribujalu ఉన్నట్టు. మన ఆన్సర్ ఏంది ఇప్పుడు? 3 అనేది మీ ఆన్సరు. నెక్స్ట్ ప్రాబ్లం ఇక్కడ చూడండి, మనకి ఎన్ని కనబడుతున్నాయి ఒక బాక్స్లో? 1 2 3 4. ఓకే, 4 ప్లస్ ఈ పెద్దది ఒకటి ఉంది కాబట్టి 1, మొత్తం ఎన్ని అయినట్టు? 5. 5 అనేది మీ ఆన్సరు. సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ క్లాస్లో ఓన్లీ త్రిభుజాల గురించి డిస్కషన్ చేస్తున్నామండి. నెక్స్ట్ క్లాస్లో చతురస్రాల గురించి నేర్చుకుందాం. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ డయాగ్రామ్లో చూద్దాం. ఇక్కడ నుండి మనకు కొంచెం డీప్గా రావడం జరుగుతుందండి. ఒకసారి చూడండి, మనకి ఇక్కడ ఒక త్రిభుజం ఇచ్చాడండి. అంటే ఇందులో మొత్తం ఎన్ని thribujalu ఉన్నాయని అడుగుతున్నాడు. అవేంటి ఇప్పుడు చూద్దాం, సింపుల్గా చూసేద్దాం. ఓకేనా? ఫస్ట్ మీకు ఎన్ని బాక్సులు కనబడుతున్నాయో నెంబర్స్ వేసేసుకోండి. 1 2 3 4. ఇప్పుడు ఏం చేయాలంటే 1 + 2 + 3 + 4 మొత్తం ఏం చేస్తారు ఇప్పుడు కూడండి, యాడ్ చేయండి. 1 + 2 ఎంతైంది? 3. 3 + 3 6. 6 + 4 ఎంతైంది? 10. 10 అనేది మీ ఆన్సర్. అంటే ఇక్కడున్న త్రిభుజంలో మొత్తం ఎన్ని పార్ట్లు ఉన్నాయంటే ఎన్ని thribujalu ఉన్నాయి అడుగుతున్నాడు. అందులో 10 thribujalu ఉన్నాయని సింపుల్గా గుర్తుపెట్టుకోం. ప్రతిసారి మనం ఎన్ని ఉన్నాయి ఇవి మనకు కనిపించే 4 కదా అని కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. సింపుల్గా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం.
పైన ఉన్న ప్రాబ్లం ఈ ప్రాబ్లం సేమ్గా ఇచ్చాడండి. ఒకసారి చూడండి, 1 2 3 4. అంటే దీన్ని ఇప్పుడు ఏం చేయాలి? 1 + 2 + 3 + 4 మొత్తం మనకి ఎంత అవుతుంది? 10 అవుతుంది. ఇక్కడ వరకు ఓకే. ఒకవేళ ఇక్కడ ఇంకా పార్ట్ చేశాడు అనుకోండి, అంటే రెండు భాగాలుగా విడదీశాడు అనుకోండి, చూడండి 1 2 3 4 అంటే ఇక్కడ 1 + 2 + 3 + 4 అంటే ఇక్కడ కూడా 10 ఉన్నాయి, ఇక్కడ కూడా 10 ఉన్నాయి. అంటే పైన 10 ఉన్నాయి, ఇక్కడ 10 ఉన్నాయి. అంటే మొత్తం ఎన్ని ఉన్నట్టు ఇప్పుడు మనకు 20 thribujalu ఉన్నట్టు. ఓకేనా? మీ ఆన్సర్ ఏంది ఇప్పుడు? 20. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సేమ్ అండి, ఇందాక పైన ఇచ్చిందైనా ఇదైనా కొంచెం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఒకసారి చూడండి, 1 2 3 4. కానీ ఇక్కడ ఇంతకుముందు 1 పార్ట్ చేస్తే ఇక్కడ 2 పార్ట్స్ చేశాడు. ఇలా కొట్టుకున్నాడు అనుకోండి, అంటే ఇక్కడ 1 2 3 4 1 2 3 4 4 వస్తే మనం ఎంత అనుకున్నాం? 1 + 2 + 3 + 4 = 10 అనుకున్నాం. దీన్ని మూడు భాగాలు చేస్తున్నాడు చూడండి, ఇది 1 2 3 అంటే ఇంటూ 3 చేయండి, ఎంత అయింది? 30. 30 అనేది మీ ఆన్సర్. సెకండ్ మోడల్ చూద్దాం. ఓకే, ఇక్కడ చూడండి మొత్తం ఎన్ని thribujalu ఉన్నాయి ఇందులో? 1 2 3 4. మనకు చూడడానికి 4 కనబడుతున్నాయి, కానీ కనిపించకుండా ఎన్ని ఉన్నాయో చూద్దాం. సింపుల్ అండి, ఇక్కడ 4 ఉన్నాయి కాబట్టి దీన్ని 4 × 2గా రాసుకోండి. అంటే ఇక్కడ పెద్ద నెంబర్ ఏదైతే ఉందో 4 ఉంది కదా, 4 రాసుకుంటున్నాను, ఇంటూ 2 చేయండి, దీన్ని 8 వస్తుంది. 8 అనేది మీ ఆన్సర్. పర్టికులర్గా ఇంకోటి ఏంటంటే ప్రతిసారి మీరు ఇలా లైన్స్ వేసుకొని ఎన్ని ఉన్నాయి ప్రతిసారి కౌంట్ చేసుకుంటే టైం వేస్ట్ అండి. మీకు ఇట్లాంటి బాక్స్ ఏమైనా ఇచ్చాడు అనుకోండి, డైరెక్ట్ ఇంటూ 2 చేయండి. కానీ ఇంతకుముందు మనం ఏం చేస్తామంటే ప్లస్ చేస్తాం, ఇక్కడ మాత్రం ఇంటూ చేసుకుంటున్నాం. ఓకేనా? ఇంటూ 2 అనేది కన్ఫర్మ్. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. వాడు ఏదైనా ఇవ్వనండి, మనకు సంబంధం లేదు, మనకు కావాల్సిన సింపుల్గా ఆన్సర్ రావడం. ఓకేనా? నెక్స్ట్ 1 2 3 4 5 6. ఇక్కడ హై నెంబర్ ఎంత? 6 కాబట్టి 6 × 2 12. ఓకేనా? 12 అనేది మీ ఆన్సర్. అంటే ఇక్కడున్న ఈ చిత్రంలో ఎన్ని thribujalu ఉన్నాయంటే 12 ఉన్నాయండి. 12 అనేది మీ ఆన్సర్. నెక్స్ట్ ప్రాబ్లం, ఇది కూడా సేమ్ అంతేనండి. ఒకసారి చూడండి, 1 2 3 4 5 6 7 8. కనిపించేటివి 8 కనబడుతున్నాయండి, కానీ కనిపించకుండా ఇంకా 8 ఉంటాయి. కాబట్టి దాన్ని ఏం చేస్తున్నాం? 8 × 2 16 అనేది మీ ఆన్సర్.
అంతే తప్ప దీన్ని కౌంట్ చేసుకుంటే మాత్రం కూర్చోకండి ఎగ్జామ్లో, సింపుల్గా గుర్తుపెట్టుకుంటే చాలు. సో ఎలా చేయాలి, ఒక మోడల్ మీరు గుర్తుపెట్టుకుంటే దాన్ని ప్లస్ చేయాలన్నా ఇంటూ చేయాలన్నా ఏం చేయాలనేది మీకే ఐడియా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇది చూడడానికి పెద్దగా ఉన్న ఆన్సర్ మాత్రం సింపుల్గా ఉంటుందండి. ఒకసారి చూద్దాము. చూడండి, మనకు ఫస్ట్ ఎన్ని బాక్సులు కనబడుతున్నాయి? ఇక్కడ ఒక పెద్ద బాక్స్ కనబడుతుంది. ఓకే, దాని లోపల చిన్న బాక్స్. ఇది ఇందులో ఎన్ని thribujalu ఉన్నాయో చూద్దాం. సింపుల్ అండి, నెంబర్స్ వేసుకోండి. ఎన్ని వచ్చాయండి మనకి ఇప్పుడు? 8 నెంబర్లు వచ్చాయి. అంటే దీన్ని ఏం చేయాలి? 8 × 2. ఓకే, నెక్స్ట్ ఇక్కడ లోపల ఇంకో బాక్స్ ఉంది కదా మనకు, సేమ్ నెంబర్స్ వేసుకోండి. ఇక్కడ 8 వచ్చాయి కాబట్టి ప్లస్ 8 × 2. ఓకే, నెక్స్ట్ చూడండి, 8 × 2 ఎంత? 16 ప్లస్ ఇక్కడ 8 × 2 16. 16 ప్లస్ 16 32. 32 అనేది మీ ఆన్సర్. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ 1 కనబడుతుంది, 1 బాక్స్. ఇది 1 బాక్స్ అనుకుంటే ఇక్కడ ఇంకోటి కనబడుతుంది, ఇది కూడా 1 బాక్స్గా తీసుకోవచ్చు మనం. ఓకే, దీన్ని ఎలా కౌంట్ చేద్దామో చూద్దాం. సేమ్ వేసుకోండి, నెంబర్స్ వేసుకోండి. ఎన్ని వచ్చాయండి? 8 నెంబర్స్ వచ్చాయి కాబట్టి దీన్ని ఎలా రాసుకుందాం? 8 × 2. ఎంత అయింది? 8 × 2 మనకు 16. ఓకే, 16 అనేది మీ ఆన్సరా? కాదు కదా, ఇక్కడ పైన ఇంకా మిగిలిపోయాయి మనకు 1 are 2. Okay, next ఏం రాస్తున్నాము? 1 + 2గా రాసుకోండి. ఎంత అయింది ఇది? 3. మొత్తం యాడ్ చేయండి ఇప్పుడు ఎంత? 19. 19 అనేది కూడా మీ ఆన్సర్ కాదండి. దీన్ని మళ్ళీ ఏం చేయాలంటే ఇక్కడ ఇదొక బాక్స్ ఇదొక బాక్స్ అంటే ప్లస్ 2 చేయండి. ఓకే, మీ ఆన్సర్ ఏంది ఇప్పుడు? 21 అనేది మీ ఆన్సర్. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం, థర్డ్ ప్రాబ్లం. ఓకే, 1 2 3 4. 4 × 2 ఎంత అయింది ఇప్పుడు మీ ఆన్సరు? 8. 8 అనేది మీ ఆన్సరు. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దామండి. ఇక్కడ చూడండి, మనకు 2 బాక్సులు కనబడుతున్నాయి. ఇక్కడ ఒక బాక్సు are ఇక్కడ ఒక బాక్సు.
రెండు బాక్సులు కనబడుతున్నాయి. ఈ రెండు బాక్సులు ఎలా చేద్దామంటే ఒకసారి నెంబర్స్ వేసుకోండి. 1 2 3 4. అంటే దీన్ని ఏం చేయాలి? 4 × 2గా రాసుకోవచ్చా? రాసుకోవచ్చండి. ఎంత అయింది? 4 × 2 8. అలాగే ఇక్కడ కూడా ఎన్ని ఉన్నాయి? 1 2 3 4. దీన్ని కూడా 4 × 2గా రాసుకోవచ్చు. ఎంత అయింది ఇప్పుడు మనకు? 8 + 8 16. 16 అనేది మీ ఆన్సరా? కాదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడికి ఇక్కడికి ఒకటి ఉంది కదా, ఈ రెండింటికి జాయింటింగ్ ఉంది కదా, అంటే ఇక్కడ ఒక బిందువు ఉంది, ఇక్కడ ఒక బిందువు ఉంది. దీన్ని ఎలా రాసుకోవాలంటే +2గా రాసుకోండి. ఇప్పుడు మీ ఆన్సర్ ఏమైంది? 18. 18 అనేది మీ ఆన్సరు. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. మనకి చూడండి ఎన్ని బాక్సులు కనబడుతున్నాయి మనకు? 1 2 3, 3 బాక్సులు ఉన్నాయి ఇక్కడ. అంటే ప్రతి బాక్స్లో ఎన్ని ఉన్నట్టు మనకు? 1 2 3 4 అంటే 4 × 2 అన్నాను, 8. ఇక్కడ కూడా అంతే, 4 × 2, 4 × 2. ఎంత అవుతుంది మనకు చూడండి, 1 2 3 1 2 3. ఓకేనా? ఎంత అయింది? 24 అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ ఇక్కడ అటాచ్ ఉంది కదా, దీనికి దీనికి ఇక్కడ ఏమనుకోవాలి? +2. ఇక్కడ కూడా అంతే. అంటే దీన్ని ఏం చేయాలి ఇప్పుడు మనం? +2 +2 అంటే 24 + 2 24 + 2 26, 26 + 2 28. 28 అనేది మీ ఆన్సర్. అంటే ఇందులో ఎన్ని thribujalu ఉన్నాయి? ఈ మొత్తంలో 28 thribujalu ఉన్నాయి. 28 అనేది మీ ఆన్సర్.